ఊరి కాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రం, భాష తెలియనటువంటి ఆ ప్రాంత ప్రజానీకం యొక్క అవసరాలు, వారి యొక్క పద్ధతులు తెలుసుకొని వ్యాపారం చేయటం అంటే నిజంగా కత్తి మీద సాము లాంటిదే. ఎక్కడో రాజస్థాన్ మారుమూల గ్రామంలో పుట్టి తమ యొక్క వ్యాపార అభివృద్ధి కోసం వందలాది కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళే రాజస్థాన్కు చెందినటువంటి మార్వాడీసు. వాస్తవానికి రాజస్థాన్కు చెందినటువంటి మార్వాడీలు కావచ్చు, అదేవిధంగా గుజరాత్, మహారాష్ట్ర చెందినటువంటి మార్వాడీస్కి దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా ఎంతో పేరుంది. కారణం, కస్టమర్ యొక్క అవసరాన్ని గుర్తించి వారితో కలిసిపోయి వ్యాపారం చేయడంలో మాత్రం వారు అందరికంటే ముందుంటారనేటువంటి పేరు బాగా ఉంది. ఇక మంగళగిరి ప్రాంతానికి వచ్చినట్లయితే ఎన్నో దశాబ్దాలుగా రాజస్థాన్కి సంబంధించిన మార్వాడీస్ మాత్రం ఈ ప్రాంతంలో వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు చేస్తూ ఈ ప్రాంత ప్రజానీకంలో మమేకమైపోయి ఉన్నారు. సెల్ ఫోన్ రంగం కావచ్చు, హార్డ్వేరు, ఎలక్ట్రికల్, అదేవిధంగా టీ స్టాల్, ఇట్లా వివిధ రకాలైనటువంటి వ్యాపారంలో మాత్రం వాళ్ళు ముందున్నారని చెప్పాలి. మంగళగిరి ప్రాంతంలో ఈ ప్రాంతానికి చెందినటువంటి అనేక టీ స్టాళ్ళు ఉన్నాయి. కానీ రాజస్థాన్కు సంబంధించినటువంటి అల్లంతో తయారు చేసేటువంటి టీకి మాత్రం ఎంతో డిమాండ్ ఉంది. ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎన్ని చోట్ల ఎన్ని టీ స్టాల్లో టీ తాగినప్పటికీ రాజస్థాన్ టీ మాత్రం ఓ ప్రత్యేకమైనటువంటి అభిరుచి, రుచి ఉంటుందంటున్నారు ఈ ప్రాంతానికి చెందినటువంటి వాసులు. ఎప్పుడో యాభై సంవత్సరాల క్రితం మంగళగిరి కొత్త బస్టాండ్ సెంటర్లో ఓ స్వీట్ షాప్తో మొదలైంది రాజస్థాన్ యొక్క వ్యాపారం. అప్పటి నుంచి ఇప్పుడు వరకు వారు, వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క సంతానం మొత్తం ఈ మంగళగిరి కేంద్రంగా వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ జనరేషన్ అంటే మూడు నాలుగు తరాలకు సంబంధించినటువంటి ఈ రాజస్థానీ నివాసులు కూడా ఈ మంగళగిరి ప్రాంతంలోనే నివాసం ఉంటూ వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. వాస్తవాన్ని చెప్పాలంటే హార్డ్వేర్ కావచ్చు, ఎలక్ట్రికల్ వర్క్ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, అన్ని రంగాల్లో కస్టమర్లకు అవసరాన్ని గుర్తించి మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ఐటమ్స్ తీసుకొచ్చి ఈ స్థానిక ప్రజానీకానికితో పాటు వ్యాపారస్తులు కూడా మంచి ఫైట్ ఇస్తున్నారని చెప్పాలి. ఎన్నో దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజానీకంతో మమేకం అవడంతోనే ఇక్కడ సంప్రదాయాలు, అలవాట్లన్నీ వారు కూడా అమలుపరుస్తూ ఉన్నారు. దీపావళి, హోలీ పండుగ వస్తే మాత్రం ఎంతో ఘనంగా ఈ రాజస్థానీ మార్వాడీస్ పండుగ చేస్తూ ఉంటారు.
బిజినెస్ పర్పస్ మొత్తం ఎలక్ట్రికల్స్ కానీ, హార్డ్వేర్స్ కానీ, టీ స్టాల్స్ కానీ, ఇంకా మొబైల్స్ కానీ, అది హోల్సేల్స్ కానీ, రీటైల్స్ కానీ, బిజినెస్ పర్పస్ మొత్తం.
అంటే ఉమ్, ఉమ్, ఉమ్. ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు బిజినెస్ చేస్తున్నారు మంగళగిరి?
అదే మినిమం అయిపోయింది twenty twenty five twenty five years.
ఆ, ఉమ్.
ఓకే. అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలు ఇక్కడ సెటిల్ అయిపోతే మీ పిల్లలు కూడా ఇక్కడ తెలుగు నేర్చుకోవటం గాని అయన్నీ యథావిధిగానే మామూలుగా ఉంటాయా? లేకపోతే అక్కడే ఉంటారా మీ ఫ్యామిలీ ఎక్కువగా?
ఫ్యామిలీ రాజస్థాన్లో ఉన్నాయి. ఇప్పుడు మొత్తం బిజినెస్ పర్పస్ అయితే ఇక్కడ ఉంటా.
ఇక్కడే ఉంటారు. ఓకే. ఎట్లా ఉంటదండి ఇక్కడ మీకు వ్యాపారం మొత్తం?
ఇక్కడ కూడా ఉంది. ఇప్పుడు మార్కెట్ మిడిల్ ఉన్నాయి. ఇక్కడ అవి లేదు.
ఓకే. అంటే ఎలక్ట్రికలు, సెల్ ఫోను.
ఆ, అది మొత్తం బిజినెస్ లైన్స్ ఉన్నాయి. ఎలక్ట్రికల్స్ ఉంటా, మొబైల్స్ ఉన్నాయి, ఒకటి హార్డ్వేర్స్ కానీ, అది మొబైల్స్, టీ స్టాల్స్ కొంచెం ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అది వేరే వేరే అన్ని కలిసి.
ఇప్పుడు మీరు అక్కడ రాజస్థాన్‌లో చేసుకునే పండగల్లాగానే ఇక్కడ కూడా చేసుకుంటారా ప్రతిసారి మీరు గతంలో చ
సే కొంచెం కొంచెం ఎక్కువ ఇప్పుడు నార్మల్.
ఏ పండుగలు చేస్తారు ఎక్కువగా? ఏ పండుగలు ఎక్కువ చేస్తారు?
పండుగ నాకు దివాళీ ఉంటే, హోలీ ఉంటా, నవరాత్రి ఉంటా, అది కృష్ణ జన్మాష్టమి కానీ అది.
హ్మ్. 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 ఓకే.